Hi, hello friends, welcome to my channel Umagudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు అయితే మేము వంటలో పోతున్నాం ఫ్రెండ్స్. అంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రకంగా అంటారు. మేమైతే వంటలో పోతాను. కొంతమంది వనభోజనాలు, కొంతమంది చెట్ల తీర్థాలు అంటారు. మేమైతే వంటలో పోతున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, పనులన్నీ కంప్లీట్ చేసుకొని పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా అత్తమ్మ, మా మామయ్య కొబ్బరికాయలు అయితే కొట్టేసిండ్రు. నేను, మా ఆయన, మా పిల్లల దేవుణ్ణి అయితే మొక్కుకున్నామండి. ఇక్కడైతే పసుపు పెడుతున్నాను. మేము ఇంట్లో ఏ చిన్న దేవుణ్ణి చేసుకున్నా ఇట్లా దేవుడున్న వాళ్ళకైతే పసుపు అయితే పెడతానండి. ఐదుగురికి, లేకపోతే ఉన్న వాళ్ళకి 5 సార్లు లేకపోతే 9 సార్లు అయితే పసుపు పెడతాను. పసుపు పెట్టి మొక్కుకోవాలన్నమాట. ఫస్ట్ పెట్టింది మా ఆడపడుచుకి పెట్టాను, తర్వాత మా అత్తమ్మకి అన్నట్టు. ఫస్ట్ మా ఆడపడుచుకి ఎందుకు పెట్టానంటే, మా ఆడపడుచుకి సమ్మక్క దేవుడు, మా అత్తమ్మకి సారక్క దేవుడు అన్నట్టు. ఫస్ట్ తల్లికి పెట్టాలి కాబట్టి ఫస్ట్ మా ఆడపడుచుకి అయితే పసుపు పెట్టాను. తర్వాత మా అత్తమ్మకి అయితే ఇద్దరు కలిపి 5 సార్లు అయితే పసుపు పెట్టానండి. పెట్టిన తర్వాత మొక్కుకోవాలన్నమాట. మేమైతే ఏ చిన్న ఇంట్లో ఏ చిన్న పూజ జరిగినా ఇట్లా పసుపు పెట్టి అయితే చేసుకుంటాం. వాళ్ళకి పెట్టిన తర్వాత మా కోడళ్ళకు నేనైతే పెట్టుకున్నాను. ఈమె మా ఆడపడుచు వాళ్ళ కూతురు, మా కోడలు. మిగతా వాళ్ళేమో మా చిన్న ఆడపడుచు వాళ్ళ బిడ్డలు అన్నమాట. నా బిడ్డకు పసుపు గంధాలు వేస్తే ఏడుస్తుందండి. సో నేనే పెడతా, తీసుకురండి, మీరు పెట్టకండి అంటే బలవంతంగా తీసుకొచ్చి నిలబెట్టిండ్రు. నేను పెట్టిన తర్వాత పెట్టించుకుందండి. సో ఇంకా వెళ్తున్నాం అనేసి పూరీలు, చపాతీలు అయితే చేసిన. చేస్తుంటేనే దీని నిండా చపాతీలు చేసిందండి. చేస్తుంటేనే మా ఆయన, మా పిల్లలు అయితే తినేసిండ్రు. చపాతీలు అయినా ఉండనియండి అంటే ఇవైతే ఉన్నాయండి. సో ఇంకా వనభోజనానికి వెళ్తున్నాం, బయటకు వెళ్తున్నాం అంటే చపాతీ పూరి కంపల్సరీ అండి. ఇంకా మా స్టైల్లో అయితే బగారా అయితే చేశాను. బగారా, చపాతీ, పూరి, అక్కడ పోయినాక చికెను. ఇక్కడ వాళ్ళకి పెట్టేసి నేనైతే పెట్టుకున్నానండి. మా పాప గంధాలు పసుపు పెట్టుకుంటే మా పాప అయితే విచిత్రంగా చూస్తుంది. మేము కళ్ళు గుడాలు కూడా తీసుకెళ్ళాలి, బట్ కళ్ళు అక్కడే దొరుకుతుంది, గుడాలు అయితే టైం లేక వేయలేదండి. ఇంకా వంటకు తీసుకుపోయే గంప అయితే యాక్చువల్గా గంపలు తీసుకోవాలి, మాకు గంప లేకపోతే డబ్బాలు అయితే సర్దుకున్నాం. వంటకు పోవాలంటే ఖచ్చితంగా ఈ గంప అయితే పట్టుకోవాలండి, డబ్బా. ఇక్కడ మా అత్తమ్మ అయితే అందరి దేవతలకు కొబ్బరికాయలు కొట్టేసిన. 10 సంవత్సరాల తర్వాత పోతున్నాం, చల్లగా పోయి చల్లగా రావాలి దేవుడా అని మొక్కుతూ మా ఆడపడుచు అయితే నీళ్ళు అరగించి కొబ్బరికాయ అయితే కొట్టిందండి. నన్ను కొట్టమంటే నువ్వే కొట్టక్క అని చెప్పిన. ఆడపడుచు ఆడపడుచు అంటే కొత్త వాడేనండి. మేమైతే ఆడబిడ్డ అని అంటాం. ఆడబిడ్డ అంటే అర్థం కాదని ఆడపడుచు అని అంటున్నాను. సో ఇక్కడైతే ఇంకా కొబ్బరికాయ కొట్టేసి నీళ్ళు అరిగించిందండి. ఇవి చేసిన తర్వాతనే బయటికి వెళ్ళాలన్నమాట. దిష్టి ఏమన్నా ఉన్నా పోతుంది అన్నమాట. అప్పుడెప్పుడో మా పెళ్ళైన కొత్తలో వెళ్ళాం, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నామండి. అంటే ఎప్పుడు అయినా అక్కడ పోయి మా మామయ్య, మా అత్తమ్మ కోడిని అయితే కోసుకొని వస్తారు. బట్ ఇప్పుడైతే ఏంటంటే మేమే వెళ్తున్నాం అన్నమాట.
పిల్లలు అయితే అందరూ వంటలో పోతుండ్రు, మనం కూడా పోదామని అంటే పిల్లలు పోదామని సంబరపడతాను కదా, పోదామండి అని అంటే సరే ప్లాన్ చేద్దాం తీ. మా మామయ్యకి అయితే సెకండ్ సాటర్డే సండే హాలిడేస్ ఉంటాయి కదా, అందుకే వాళ్ళని రమ్మని ఈరోజు అయితే సండే రోజు అయితే ప్లాన్ చేసుకొని వంటలకైతే వచ్చేసినామండి. ఈ చుట్టుపక్కల ఉన్న ప్లేస్ అంతా మాదేనంట, అంటే ఒకప్పుడు మాదంట. మా ఊళ్ళో ఒక అతను తీసుకొని ఫంక్షన్ హాల్ అయితే కట్టిండు. అప్పుడు రన్ అయింది కానీ ఇప్పుడు రన్ అవ్వట్లేదంట. సో బయటికి వెళ్ళి చెట్ల కింద కూర్చున్నామంటే ఏదన్నా వర్షం వస్తే పిల్లలు ఉన్నారు ఇబ్బంది అవుతుంది. వాతావరణం చల్లగానే ఉంది, ఎండ వస్తుంది, చల్లగా ఉంది, పర్లేదు ఇక్కడ కూర్చుందాం రా అనేసి మా మామయ్య అయితే ముందు బండ్ల మీద వచ్చినామండి. వచ్చేటప్పుడు మా అల్లుడు వస్తాడని తెలియదు అన్నమాట. సో వచ్చేటప్పుడు అయితే బండ్ల మీద వచ్చినాం. ఆల్మోస్ట్ మా కాడ అందరూ వంటలకు పోయి అయితే వచ్చిండ్రండి. మేమే లేటు, ఎందుకంటే మా మామయ్యకు లీవ్స్ దొరకలేదు, అంతకుముందు హెల్త్ బాగాలేదు. అందుకే ఇంకా మా పిల్లలు వెళ్దాం అనేసి అంటే ఇంకా లేట్ అయినా మంచిదే అనేసి పండగ అయిపోయినా శ్రావణం వరకు వెళ్తారండి మా దగ్గర అయితే.
దీని వెనక సైడ్ ఉంటుందండి మా భూమి.
సో వెళ్దాం అనేసి వచ్చినాం మేము.
మా భూమి కాడికి అయితే వచ్చినాం వంటలకి. అన్నీ ఉంటాయి, నాకు తెలియదండి, నేను ఎప్పుడు రాలేదు, నాకు తెలియదు. మా పెళ్ళైన కొత్తలో వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు వచ్చినాం. దా అద్దు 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 ఏ దా దా దిగు దిగు కబడ్డీ దా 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 అద్యమ్మ దా దా దిగు దిగు పడుతావు అద్యమ్మ ఇటు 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 తల్లి అద్యమ్మ కబడ్డీ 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 దా ఇక దా ఒకసారి ఇటు రారా చక్కని తల్లి. ఎటు వచ్చినాం రిషి మనం? రిషి ఇట్రా, ఎటు వచ్చినాం చెప్పు. మనం వంటకు వచ్చినామా? ఏం చేస్తారు ఇక్కడ తెలియదా నీకు? అబ్బో
దా అత్తరు దా. ఆడ సీసా వక్కలు అవి ఇవి ఉంటాయి, కుచ్చుకోపోద్దు.
దా దా తల్లి రారా
నువ్వు పోతే మళ్ళీ నీ చెల్లె పోతుంది.
అద్యమ్మ రన్ రన్ రన్.
అయ్యో.
ఎవరు దాచి పెడతాను డాడీ?
అమ్మ ఇచ్చిన అన్ని ఇప్పుడు మొత్తం ఎన్ని అయినాయి కలిపి?
500 అయింది.
నీళ్ళ కొన్ని నీళ్ళ ఏం చేసుకుంటా ఆడితే తృప్తి పడతాడు అంతే, ఏమండి?
ఎందుకు డాడీ ఆ పైసలు ఏం చేస్తావే?
రిషికద్దా?
ఓ రిషి, ఆ పైసలు ఏం చేస్తావు?
మిట్టు కారు
ఏం చేస్తావు డాడీ?
నీ 20 ఇవి.
ఫస్ట్ అయితే బండ్ల మీద అందరం అయితే 3 ట్రిప్పులు అయితే బండ్ల మీద వచ్చినామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఆయన కోళ్ళని తీసుకొస్తా మొక్కు కోసం అనేసి వెళ్ళైతే 2 కోళ్ళని అయితే తీసుకొచ్చిండండి. మరి తీసుకొచ్చినాక మా రిషి వాటిని ఇంతకుముందు భయపడేది, ఇప్పుడైతే మంచిగా పట్టుకుంటుండు, జోకొడుతున్నాడు వాటిని, ఏం కాదు అని పడుకోబెడుతున్నాడు. ఇక్కడ మా పిల్లలైతే కోళ్ళతోని భలే ఆడుకున్నారండి. కానీ మా పక్కన మా అల్లుడు మ్యూజిక్ పెట్టిండు, మ్యూజిక్ వస్తే మళ్ళీ కాపీరైట్ వస్తుందేమో అనేసి నేనైతే ఇక్కడ మాట్లాడుతున్నాను. మా పాప మా పిల్లలు అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిండ్రండి. ఇక ఇక్కడే అండి పిల్లలకి ఇవి తెలియవు కదా, కొత్తదనం కాబట్టి చాలా బాగా ఎంజాయ్ చేసిండ్రు. దట్టు మా ఆయన అసలు ఎక్కడికి బయటికి తీసుకెళ్ళాడు, ఎందుకంటే ముగ్గురు పిల్లలు, నేను ఇబ్బంది పడతా అనేసి అయితే ఎక్కడికి తీసుకెళ్ళాడు. ఏమన్నా ఉంటే పిల్లలు ఎదిగిన తర్వాత వెళ్ళాలి, ఇప్పుడు వెళ్ళకూడదు అంటాడు ఎటన్నా పోదామంటే. ఇక్కడ మా మామయ్య, మా అత్తమ్మ, మా ఆయన అయితే వెళ్ళి, మేమందరం వెళ్ళలేదండి, పిల్లలు దమ్మున భయపడతారనేసి వెళ్ళి దేవుడికి మొక్కి కొబ్బరికాయలు కొట్టి అక్కడ కోళ్ళనైతే మొక్కి కట్ చేసుకొని అయితే వచ్చిండ్రండి.
చేతనైతలేదు, చేయి తిరుగుతుంది నాకు.
ఇక పోయి పడుకోపోను వాడు మేము పోల్చుకోలేకపో.
చూసుకొని వాళ్ళకి.
ఈయనైతే మా మామయ్య వాళ్ళ అన్నయ్య అన్నమాట. మా మామయ్యకు కళ్ళు తిరుగుతున్నాయి, షుగర్ పెరిగిందో మరి బీపీ డౌన్ అయిందో, ఎందుకంటే మార్నింగ్ నుంచి అన్నం తినలేదన్నమాట. సో ఇంకా నువ్వు వెళ్ళి పడుకో, మేమైతే కట్ చేసుకొని వస్తామని మా అత్తమ్మ అంటే, మా పెద్ద మామయ్యని పట్టుకోండి, మా పెద్ద మామయ్య కూడా వణుకుతున్నాడు. సో మా అత్తమ్మ ఏం కాదు పట్టుకో అని కోడికైతే ఇంకా కళ్ళు నీళ్ళు అయితే పోసిందండి.
కానీ మంచిగా తల్లి నీ వాంఛను అందరూ మర్చిపోయినా కానీ మా కుటుంబంలో మేమైతే తప్పకుండా ఒక సంవత్సరం.
ఫ్రెండ్స్ చూడండి, ఇంటి దగ్గర అన్నం అయితే అన్నీ వండుకొని వచ్చినాం కదా. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవతలకైతే కట్ చేసి తీసుకొచ్చిండండి. 2 కోళ్ళు కదా, 3 kgs chicken అయిందన్నమాట. మా ఆడపడు నన్ను వండమంటే నాకు వండరాదు 3 kgs అంటే, మా ఆడపడుచు అయితే ఇంటికాన్న అన్నీ కట్ చేసుకొని వచ్చిందండి. మళ్ళీ పిల్లలతో ఇబ్బంది అయిపోతుందని కర్రీకి ఏమేం కావాలో ఇంటికాన్నే అన్నీ కట్ చేసుకొని వస్తే మా అత్తమ్మ పోబెట్టమంటే ఏం కాదు, ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా కలిపి పెట్టుకుంటే బాగుంటుంది అనేసి మా ఆడపడుచు అయితే అన్నీ కలిపి, అంటే కర్రీ కోసం ఏమేం కావాలో అన్నీ వేసి కలిపి అయితే పెట్టి పొయ్యి మీద పెట్టిందండి. కాసేపు అయిన తర్వాత కారపొడి మసాలా వేసి అయితే ప్రిపేర్ చేసిందండి. కర్రీ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇలా కూడా వండుతారని తెలుసు కానీ ఎప్పుడు తినలేదు, కానీ చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది.
నడు నడు.
ఈ వంటలు
అంతే,
ఇంకా కారపొడి మర్చిపోతారా?
ఏదో ఒకటి మర్చిపోతుంది, అది కామన్ కానీ పోనీ పేదకు
పో ఉరుకుగా.
గిడ కరెంట్ కారపొడి అని చెప్తారు అప్పుడు.
యుద్ధానికి పోతూ కత్తి మర్చిపోయినట్టు మేము వంటలకు పోతూ కర్రీలకు కావాల్సింది అన్నింటికన్నా వండిన, బట్ కర్రీ ఇక్కడ కట్ చేసి వండాలి కాబట్టి అన్నీ పెట్టాను. కానీ రుచికి సరిపడా కారపొడి ఉప్పు అయితే పెట్టలేదండి.
పోయక్క
అవి రెండు మర్చిపోతే మా అల్లుడు అయితే ఇంటికి వెళ్ళి తీసుకొచ్చాడు.
అత్త నచ్చుకున్న తీయవా?
ఇంకా వేరే ఊరు అయితే ఏం చేద్దురని ఇంకా గులుగుతా ఉన్నాడు.
అందుకే అంట.
సో తెమ్మంటే డైరెక్ట్ ప్యాకెట్ ప్యాకెట్గా డబ్బా డబ్బే లేపుకొని వచ్చింది అనమాట. సో కర్రీ అయితే నిజంగా గ్రేవీ టైప్ చేసిందండి, చాలా అంటే చాలా బాగుంది. డైరెక్ట్ పోపు పెట్టిన టేస్ట్కి ఈ టేస్ట్కి చాలా డిఫరెంట్గా ఉంది. మళ్ళీ పొయ్యి మీద వండింది కదా, చాలా బాగుంటే చాలా బాగుందన్నమాట. నన్ను ఒకసారి కలపమంటే నేను కలిపాను. నేను కలుపుతుంటే అలా కాదు కలపాలి, గంట కిందికి పోయి కలపాలి అనేసి ఇంకా కామెంట్ చేస్తున్నారు నన్ను మా ఆయనను మా ఆడపడుచు అయితే. నిజం చెప్పాలంటే ఇట్లా బయటకు వచ్చి వండుకొని తినక చాలా రోజులు అవుతుందండి. చేను కాడికి పోయి తింటే కూడా ఆ కిక్కే వేరు. ఇంకా మా భూమి అంటే మా పిల్లలు అయితే ఇదంతా చూపిస్తున్నారు, ఇదంతా మన భూమి అని. మా మామయ్య వాళ్ళ డాడీ అంటే మా ఆయన వాళ్ళ తాతయ్య అయితే అప్పుడు అమ్ముకున్నాడంట. ఇంకా తనకు అప్పుడు అవసరాలు ఏమో ఉన్నాయి. ఇప్పుడైతే కొన్ని కోట్లు వస్తున్నాయండి భూమికి. సో ఇక్కడ వంట అయితే మొత్తం అయిపోయిందండి. మా అత్తమ్మ వాళ్ళ అత్తమ్మకి వాళ్ళ మామయ్యకి అయితే ఫస్ట్ ఇట్లా ఆకులో పెట్టి మొక్కుతారన్నమాట పెద్దవాళ్ళకి. మా అత్తమ్మ ఆడబెడితే ఇంకా నువ్వే మొక్కు, నువ్వు మొక్కితేనే వాళ్ళకి తృప్తి అని అంటే మా మామయ్య అయితే వచ్చి తీసుకెళ్ళి కొంచెం అటు మన భూమి కదా అని భూమి సైడ్ పెడతా అని అటు లోపలికి చెట్ల సైడ్ అయితే పోయి పెట్టొచ్చిండండి. కొంచెం మా మామయ్యకు షుగర్ అటాక్ అయింది కదా, కొంచెం అన్ఈజీగా ఉన్నాడు. ఇక ఇక్కడ మా పిల్లలకు మేము పెట్టేసి అయితే ఇంకా నేను కూడా తినేసిన. ఎందుకంటే మా పిల్లలు ఓన్లీ పూరి తినే ఉన్నారండి. ఇంకా ఎటన్నా బయటకు వెళ్తున్నామంటే పిల్లలకే కాదు మనకు కూడా అసలు ఆకలేదు. నేను కూడా 2 పూరీలు తినే ఉన్నాను. మా ఇంట్లో దేవుడు చేస్తే ఆటోమేటిక్గా మాకు తినేసరికి 2-3 అవుతుందండి. ఇక్కడ ఆల్మోస్ట్ టైము 4 అవుతుంది. ఇంకా పీసెస్ కూడా పెద్ద పెద్ద పీసెసే కొట్టుకొచ్చిండు. ఇంకా బయటకు వచ్చినాం కానీ బిర్యానీ చేద్దామంటే ఇంకా అంత సీన్ లేదనేసి ఇంకా మా మామయ్య అయితే కళ్ళు వద్దు నీకు షుగర్ కదా నాన్న అంటే ఒక్కసారికి ఏం కాదని కళ్ళు అయితే తాగుతున్నాడు. అప్పుడే చెట్టు మించి పక్కనున్న చెట్టు మించి అయితే కళ్ళు తీసి పోసిండండి. సో డైరెక్ట్ ఆ చెట్టు నుంచి వచ్చిన కళ్ళే తాగుతున్నాడు.
తినండి మమ్మీ.
తినకుండా మేము తింటాం తమ్ముని.
గట్లే గట్లా అని చేస్తాను.
రిషిబాబు హాయ్ చెప్పు.
హాయ్.
లవణ్యక్క హాయ్ చెప్పు.
Hi friends.
నడిచిటి.
మేమైతే అన్నం తింటున్నాం ఫ్రెండ్స్.
అదే.
హాయ్ ఫ్రెండ్స్, కాలుతుంది ఆగునానా.
వాళ్ళు కళ్ళు తాగిన మాకైతే స్ప్రైట్ తీసుకొచ్చిండ్రండి. స్ప్రైట్ మేము తాగేసినాం. మంచిగా తిని తాగిన తర్వాత పిల్లలు డ్యాన్స్ చేస్తాం బావా ఆటోలో సాంగ్స్ పెట్టు అంటే ఇంకా మా అల్లుడు అయితే సాంగ్స్ పెడితే ఇంకా మా ఆయన మా అత్తమ్మ మా పిల్లలు అందరు చేస్తున్నారు. నువ్వు చేయి నువ్వు చేయి అంటే నాకు రాదు నేను చేయను అని చెప్పేశాను. వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేసిండ్రండి. ఇంకా మా పిల్లల ఆనందం చూస్తే నాకైతే నిజంగా అసలు ఎంత హ్యాపీ అనిపించిందో. ఫస్ట్ టైం అవుటింగ్కి వీళ్ళు ఎదిగిన తర్వాత అంటే వీళ్ళు అయ్యో ఇది ఇది అని పలానా తెలుసుకునే బయటకు వచ్చింది అయితే ఇదే అండి. మా ఇంటి దగ్గర దసరాకి సంక్రాంతి పండగ తప్ప ఎట్టి బయటికి వెళ్ళాం. డీమార్ట్కి అయితే డీమార్ట్కి వెళ్తాం అంతే. ఇంకా ఇలా వచ్చి ఇలా చేస్తారనే విషయంలో వాళ్ళకి తెలియదు కాబట్టి ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు. నేనైతే ఫుల్ హ్యాపీ అండి, మా ఆయన ఫుల్ హ్యాపీ. ఉట్టిగా అన్న మా పిల్లలు పోదామంటున్నారండి, పోదాం. అందరూ వంటలు పోతుంటే చూసి వాళ్ళు ఎటో పోతున్నారు, మనం కూడా పోవద్దామా అని అడిగిండ్రు అని అంటే సరే తీ పోదాం అనేసి అన్నాడు. అన్ని ఫోక్ సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ అయితే ఫుల్ చేసిండ్రండి. మా ఆడపడుచు నువ్వు కూడా చేద్దురా, నువ్వు కూడా చేద్దురా అంటే నాకు రాదు అంటే నువ్వు కూడా చేద్దురా అత్త అని నా కొడుకు అయితే గుంజుకొచ్చి అందరు కలిపి ఫుల్ అయితే డాన్స్ చేసిండ్రండి. అక్కడ పోయేంత వరకు వర్షం వస్తుందేమో అనుకున్నాం. అక్కడ పోయిన తర్వాత మంచిగా ఎండ వచ్చింది. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు. ఈ 10 సంవత్సరాలు ఎందుకు వెళ్ళలేదు అంటే చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లల్ని తీసుకొని వంటల కాడికి పోవడెందుకు, మన నలుగురమేనాయే, మళ్ళీ చిన్నపిల్లలు వాళ్ళు ఏమైనా తినేటోళ్ళ తాగేటోళ్ళ, పోడెందుకు అనేసి అయితే మా అత్తమ్మ మామయ్య అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించకపోయేదండి. వాళ్ళిద్దరే పోయి దేవుడికి మొక్కుకొని కోడిని అయితే కోసుకొని వచ్చేదన్నమాట.
బాయ్ చెప్పండి ఫ్రెండ్స్. Bye friends, పోతున్నాం. Bye bye.
అవా ఎక్కవా?
ఏమైతుందిరా తల్లిగాడు? అరే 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 అరే.
ఇలా అయితే వంటలు పోయి వస్తున్నామండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.